6 నెలలు ఒకరితో సహవాసము చేస్తే ఆరు వీరు వీరు వారవుతారనే సామెత ఒకటి ఉంది. 6 నెలలు ఒక్కరితో సహవాసం చేస్తే ఆరు వీరు వీరు ఆరు అయిపోతారట. చూసారా? అంటే అలాగే నడవడం, అలాగే మాట్లాడడం. నేను చాలామంది భార్య భర్తలు చూశాను. భర్త ఎలా మాట్లాడిద్దో, భర్త ఎలా మాట్లాడతాడో భార్య కూడా అలా అదే స్టైల్లో మాట్లాడిద్ది. ఓహో, వీళ్ళిద్దరు సహవాసం చేస్తున్నారుగా, అలా అయిపోయారు అనుకుంటాను నేను. ఎందుకంటే సహవాసం అది కదా. అంటే వాస్తవంగా మన గుణగణాలు మారుతూ వస్తాయి ఒక వ్యక్తితో సహవాసం చేస్తే. చెడిపోయిన వారితో సహవాసం చేస్తే చెడిపోతావు, మంచి వారితో సహవాసం చేస్తే మంచివాడిగా మారిపోతావు. ఇంతకీ సృష్టికర్తని దేవుడు మంచోడా చెడిపోయినోడా? ఓకే, ఇప్పుడు చెబుతాను, ఒక్క మాట వినండి. ఈ మధ్యకాలంలో నాకు ఆ మాట పట్టుకుంది, అందుకని నేను చెబుతున్నాను. హల్లెలూయా. ఎవరో అన్నారు, తమ్ముళ్ళు అన్నా, నువ్వు వయసు పెరిగే కొందిగా మీ నాన్న కవలికలో కనిపిస్తున్నాయి అని అన్నాడు. ఓకే, విన్నప్పుడు బాగానే ఉంది. మరి మా నాన్న కవలికలు కాకపోతే ఎవరి కవలికలు కనిపిస్తాయి? ఇప్పుడు నేను 27, 28 సంవత్సరాల నుండి ప్రభువుని వెంబడిస్తున్నాను. ఆయనకే పుట్టాను, మరలా తిరిగి ఆయన రక్తము ద్వారా నేను విమోచించబడ్డాను, తిరిగి జన్మించాను. ఇంతకాలము జర్నీలో నా రూపములో, నా యొక్క బ్రతుకులో క్రీస్తు యొక్క పోలికలు ఏమైనా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయా? నన్ను నేను ప్రశ్నించుకున్నాను. మీకు అర్థమైందా? ఇప్పుడు భౌతిక రూపానికి మా నాన్న కడుపులో నుంచి పుట్టాను గనక నాకు భౌతిక రూపం కనిపిస్తుంది. మరి యేసుక్రీస్తుతో నేను ఇంతకాలం సహవాసం చేస్తున్నప్పుడు దిగజారిపోయానా? దయ్యపు ముఖం వస్తుందా? దేవుని ముఖం వస్తుందా? అంటే ముఖం అంటే ఈ ముఖం కాదో, ఈ ముఖం అంటే మధ్య పాపిడి ఒకటి తీసి ఇలా పెంచి గడ్డం ఇలా పెంచి తిరగమని గద్ద అని అర్థం. నీ మాటల్లో కానీ, నీ రహస్య జీవితంలో కానీ, నీ ప్రవర్తనలో కానీ, ఆ తగ్గింపు విషయంలో కానీ, ఆ నిర్దోషత్వములో కానీ ఏమైనా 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 ఆ కవలికలో కనిపిస్తున్నాయా? ఆ స్టార్టింగ్లో బాప్తిసం తీసుకున్నప్పుడు కనిపించినాయి, అప్పుడే నయ్యం. ఈ మధ్యకాలంలో ఆ రూపం కాస్త పోయింది.
ఎందుకంటే నీ రహస్య మాటలు వేరు, నువ్వు పైకి కనిపిస్తుంది వేరు, నీ లోపల ఉన్న ఆలోచనలు వేరు, 10 మందిలో నువ్వు మాట్లాడుతున్న మాటలు వేరు, నీ ఇంట్లో చేస్తున్న మంతనాలు వేరు. మీరు ఆలోచించండి. ఎందుకంటే ఆ రూపం క్రీస్తు యొక్క రూపంలోనికి మనం రావాలి అంటే ప్రతిదీ మనలను మనం చెక్కుకోవాలి, చెక్కుకోవాలి, చెక్కుకోవాలి. నేను ఒక పుస్తకం మీద ఒక బొమ్మ చూశాను. తనకు తానే రూపాన్ని చెక్కు, రెండు చేతులున్నాయి, ఆ రెండు చేతులతో తన కవలికలు చెక్కుకుంటున్నాడు. స్తోత్రం చెప్పాలి. నాకు ఆశ్చర్యమైంది. ఓ, మనలో ఈ రూపం రావడానికి మన చేతుల్లోనే ఉంది. అది మన చేతిలోనే మనం చెక్కుకుంటున్నాం. మనలో క్రీస్తు యొక్క రూపం రావడానికి కోపం వచ్చినప్పుడు అణుచుకోవడం, మాట్లాడవలసిన స్థలములో మాట్లాడడం, మాట్లాడనకూడని స్థలములో మౌనముగా ఉండడం. అర్థమవుతుందా? మీరు గమనించాలి. కొన్ని మన ఎదుటికొచ్చినటువంటి డబ్బు కావచ్చు, ఇంకా రకరకాలైన పరిస్థితులు, శోధనలు కావచ్చు. ఆ శోధనలో మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం, మనం స్థితిగతులు మారినప్పుడు ఎచ్చిపోకుండా, మాటల్లో ప్రవర్తనలో ఎచ్చిపోకుండా కాపాడుకోవడం, ఇవన్నీ మనల్ని మనం ఉలి సుత్తి తీసుకొని చెక్కుకోవడం అన్నమాట. మన రూపం క్రీస్తు రూపములో వస్తుందా లేదా? ఎందుకంటే ఆయనతో సహవాసం చేస్తే ఆయన గుణగణాలు మనలో కనిపించాలి కదా. నన్ను ఆ మాట పట్టుకుంది. దాని గురించే నన్ను నేను పరీక్షించుకుంటున్నాను. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా, స్తోత్రం చెప్పాలి. నువ్వు ఎంతకాలం నుంచి దేవునితో సహవాసం చేస్తున్నావు? నిజముగా దేవునితో నడిస్తే నీ మాట మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ ఆలోచన విధానం మారాలి. ఏమండి, క్రీస్తు నీలో కొట్టొచ్చినట్టు కనిపించాలి. నీ చుట్టుపక్కల వారు ఏం చెబుతున్నారు? సాధు సుందర్ సింగ్ అనే ఒక దైవజనుడు సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళాడట ఆ గ్రామాల్లో పడి. ఆ వెనకాల ఏరే ఒక సేవకులు వచ్చి యేసు ప్రభుని గురించి ప్రకటిస్తుంటే ఆయన, మీరు చెప్పే గుణకాలన్నీ ఆ పోలికలన్నీ ఒక ఆయనలో ఉన్నాయి, ఆయన మొన్ననే మా ఊరు వచ్చి వెళ్ళిపోయాడు అన్నారట. మీకు అర్థం కాలేదా? మీరు యేసు ప్రభుని గురించి చెబుతున్నారు కదా, ఆయన మా ఊరు వచ్చాడన్నాడు. మీరు యేసు ప్రభు ప్రేమ, యేసు ప్రభు జాలి, యేసు ప్రభు దయ, ఆయన పరిశుద్ధతను గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, ఆయన మా ఊరు వచ్చి వెళ్ళిపోయాడు అన్నారట. అదేంటి, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి ఆయన ఆరోహణమై పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు, ఆయన ఎలా వస్తాడంటే, భలే వాళ్ళు మీరు ఏమనుకుంటున్నారో మా ఊరు ఆయన వచ్చేసాడు అన్నాడట. ఎవరు వచ్చారబ్బా, యేసు ప్రభు వచ్చారంటారేంటి ఊరోళ్ళని? వాళ్ళు తర్వాత విచారిస్తే యేసు ప్రభు కాదు, ఆయన సేవకుడైన సాధు సుందర సింగ్ గారు వచ్చి వెళ్ళాడు.
మీకు అర్థమవుతుంది కదా? మీ ఇంట్లో నువ్వు యేసు ప్రభు బుద్ధి చూపిస్తున్నావా? భర్త ఎడలు కానీ, భార్య ఎడలు కానీ, కన్నబిడ్డల ఎడలు కానీ, ఆడబిడ్డల ఎడలు కానీ, వదినమ్మల విషయంలో కానీ, ఏమండి తోడుకోడల విషయంలో కానీ, ఇరుగు పొరుగు వారి విషయంలో కానీ యేసు ప్రభు యొక్క గుణగణాలు ఏమైనా ఉన్నాయా? దీన్నే ప్రజలు చూస్తున్నారు. నువ్వు క్రీస్తుతో కూడా నడిస్తే ఆ గుణగణాలు నీలో కనిపిస్తాయి. కనీసం మచ్చుకైనా కనిపించాలి కదా.